Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం 18వ భాగాన్ని వినేద్దాం. విక్రమ్ మాత్రం అతన్ని కలవాలని కోరుకుంటూ ఉండేవాడు. అలా రోజులు వేగంగా సాగిపోతున్నాయి. ఒక నెల తర్వాత మళ్ళీ బైక్ రేస్ మొదలైంది. ఈసారి విక్రమ్ అందరికన్నా ముందే వచ్చి అతని కోసం వెయిట్ చేస్తున్నాడు. భార్గవ్ రాలేదు ఆ రోజు. కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. 10, 9, 8, 7 అంటూ అందరూ తమ బైక్స్తో సిద్ధంగా ఉన్నారు. అప్పటికి అతను రాలేదు. అయినా విక్రమ్లో ఆశ చావలేదు. అతని కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాడు. కానీ అతను రాలేదు. ఇంతలో రేస్ స్టార్ట్ అయింది. విక్రమ్ మనసులో అతను ఎందుకు రేస్కి రాలేదని ఆలోచిస్తూ అందరికన్నా వెనకబడ్డాడు. అందరూ అరుస్తుండడంతో ఆలోచనలో నుంచి బయటికి వచ్చిన విక్రమ్ మళ్ళీ తన కోసం చూశాడు. ఎదురుగా తననే చూస్తూ ఆల్ the best అని చేత్తో చూపించాడు అతను. అంతే, పెదవులపై చిరునవ్వుతో మెరుపు వేగంతో దూసుకెళ్లాడు విక్రమ్. రేస్ గెలిచాడు. విక్రమ్ గెలవడంతో వికాస్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అందరూ వచ్చి విక్రమ్కి కంగ్రాట్స్ చెప్తుంటే విక్రమ్ మనసు మాత్రం అతని కోసం వెతుకుతుంది. రే బావా, ఈసారి విన్ అయింది నువ్వేరా, ఎంజాయ్ చేయకుండా దిక్కులు చూస్తున్నావేంట్రా, కమాన్ let's enjoy అన్నాడు వికాస్. అతను వచ్చాడురా, నాకు ఆల్ the best కూడా చెప్పాడు అన్నాడు విక్రమ్ కళ్ళతోనే మొత్తం వెతుకుతూ. ఎవర్రా? లాస్ట్ టైం రేస్లో విన్ అయ్యాడు కదా అతను. ఓహో, అతను వచ్చాడా? మరేడి ఇక్కడ లేడే? అదే వెతుకుతున్నానురా అన్నాడు విక్రమ్. నేను చెప్పనా అతను ఎక్కడున్నాడు? ఎక్కడా అన్నాడు విక్రమ్ ఆశగా. దేవుడా, నా అనుమానాన్ని నిజం చేసావు కదయ్యా. నేను ముందు నుంచే అనుకుంటున్నాను వీడు ఒక అమ్మాయిని కూడా లవ్ చేయట్లేదంటే ఏదో ఉందని, అది నిజమని నిరూపించావు అంటూ వాపోయాడు వికాస్ విక్రమ్ని చూసి. రేయ్ ఛీ, ఏం మాట్లాడుతున్నావురా అడిగాడు విక్రమ్. లేకుంటే ఏంటి బావా, ఒక నెల నుండి గమనిస్తున్నా, రోజు అతని గురించే చెప్తున్నావు. విని విని నా చెవులు చిల్లులు పడ్డాయి. నిజం చెప్పు, నువ్వు ఆ టైప్ కదా? ఉఫ్ రేయ్, ఇంకొక నిమిషం ఇక్కడున్నావంటే చంపేస్తాను ఖచ్చితంగా అన్నాడు విక్రమ్ కోపంగా. ఇంతలో విక్రమ్కి ప్రైజ్ మనీ అనౌన్స్ చేయడంతో వెళ్ళి తీసుకుని వికాస్ దగ్గరికి వచ్చాడు. రేయ్ వెళ్దామాయక అని అడిగాడు విక్రమ్. ఓకే అంటూ ఇద్దరు బయలుదేరి ఇంటికెళ్లారు. సంహి అడిగినట్టుగానే విక్రమ్ సంహికి ఐఫోన్ కొనిచ్చాడు. వికాస్ సరదాగా అతని విషయంలో టీజ్ చేసిన విక్రమ్ సీరియస్ కానీ అతని గురించి తర్వాత ఎప్పుడూ ఎత్తలేదు. కానీ ఎందుకో మనసులో అతని మీద గౌరవం పెరిగింది. అతను రేస్ కాకపోయినా రాకపోయినా తనకు అతను ఆల్ the best చెప్పడం తన భ్రమేనని తెలిసిన విక్రమ్ మనసు దానికి అంగీకరించట్లేదు. అలా రోజులు సాగిపోతున్నాయి. మళ్ళీ ఒక నెలకి రేస్ స్టార్ట్ అయింది. ఈసారి విక్రమ్ మామూలుగానే ఉన్నాడు. కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. బయటికి చూపించకపోయినా మనసులో అతను వస్తాడేమో అని ఎదురు చూస్తున్న విక్రమ్ కౌంట్ డౌన్ 3, 2 అన్న అతను రాకపోయేసరికి ఇక అతని గురించి వదిలేసి తన ముందున్న గమ్యం వైపు దృష్టి పెట్టాడు. రేసు స్టార్ట్ అయింది. అందరూ తమ బైక్స్తో ముందుకు దూసుకెళ్తున్నారు. ఇంతలో అందరినీ తప్పించుకుంటూ అందరికన్నా ముందుకు తీసుకెళ్తుంది ఒక బైక్. అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే ఎవరిని గమనించిన విక్రమ్ ఆశ్చర్యపోయాడు. తను ఇన్ని రోజులు ఎవరితో అయితే మాట్లాడాలనుకున్నాడో అతను ఇప్పుడు తనకన్నా ముందున్నాడు. ఎలాగైనా అతనితో పోటీ పడాలని విక్రమ్ ఇంకా స్పీడ్ పెంచాడు.
కానీ దానికన్నా స్పీడ్గా తన మనసులో ఇంతకు ముందులాగే ఇప్పుడు కూడా నాకు అతనితో మాట్లాడే అవకాశం కుదురుతుందో లేదో, కుదరకపోతే ఎలా అనే ఆలోచన రాగానే ఎలాగైనా అతనితో మాట్లాడాలని అతని బైక్ పక్కనే తన బైక్ పోనిస్తున్నాడు. కానీ విక్రమ్ బైక్లో పెట్రోల్ ట్యాంక్ కింద పైపు కట్ అవడంతో పెట్రోల్ కారిపోతుంది. విక్రమ్ ఆ విషయాన్ని గమనించుకోకుండా అతనితో మాట్లాడాలని ప్రయత్నిస్తుండగా అతను విక్రమ్ బైక్ని గమనించి విక్రమ్ దగ్గరగా వచ్చి విక్రమ్కి చేయి అందించాడు. అతను ఎందుకు చేయి అందించాడో అర్థం కాని విక్రమ్ అతనికి కంగ్రాట్స్ చెప్పాలని తన చేయి అతని చేతికి అందించాడు. వెంటనే అతను బైక్ ఆపి విక్రమ్ని ఎక్కమన్నట్టు సైగ చేసి విక్రమ్ ఎక్కిన వెంటనే మరో మాటకి అవకాశం ఇవ్వకుండా బైక్ని ముందుకు ఉరికించాడు. ఏం జరుగుతుందో అర్థం కాక షాక్లో ఉన్న విక్రమ్ అతని స్పీడ్కి అతనికి మరింత దగ్గరగా జరిగాడు. అతనితో మాట్లాడడానికే ఇదే కరెక్ట్ సమయం అని అతని భుజంపై చేయి వేసి హాయ్ బ్రో అన్నాడు. అతను ఒక క్షణం బైక్ స్లో చేసి మళ్ళీ వేగంగా పోనించాడు. విక్రమ్ ఆ వేగాన్ని చూస్తూ బాబోయ్ ఏంటి ఇతను ఇంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు అనుకుంటూ అతన్ని గట్టిగా పట్టుకున్నాడు. తర్వాత ఏదో ఆలోచనలో ఉండిపోయిన విక్రమ్ వాళ్ళు రేస్ విన్ అయింది కూడా గమనించలేదు. ఈలోగా అతను తన క్యాష్ ప్రైజ్ తీసుకుని వెళ్ళిపోయాడు. విక్రమ్ బైక్ ఎందుకు షిఫ్ట్ అయ్యాడో అర్థం కాని వికాస్ బైక్ తీసుకుని వద్దామని వెళ్ళగా అక్కడ పైప్ కట్ అయి ఉండడం గమనించి కంగారుగా విక్రమ్ దగ్గరికి వచ్చాడు. రే విక్రమ్, నీ బైక్ పైపు ఎలా కట్ అయిందిరా అన్నాడు వికాస్ విక్రమ్ని తడుతూ. వాట్, నా బైక్ పైప్ కట్ అవ్వడం ఏంట్రా, బాగానే ఉంది కదా అన్నాడు విక్రమ్. నీ మొహం, నీ బైక్లో పెట్రోల్ లీక్ అవుతున్న విషయం గమనించి అతను నిన్ను తన బైక్లోకి ఎక్కించుకున్నాడు. అయినా నువ్వు చెప్పేది నిజమేరా, అతను చాలా టాలెంటెడ్, అందుకే నీ వల్ల కాస్త టైం వేస్ట్ అయినా అతను రేస్ గెలిచాడు. How great he is అని వికాస్ అంటుండగా విక్రమ్, రేయ్ అతను అబ్బాయి కాదురా అమ్మాయి అన్నాడు. వాట్, అమ్మాయా అన్నాడు వికాస్ ఆశ్చర్యంగా. ఎస్, నేను తనని కలవాలి అంటూ వికాస్ బైక్ తీసుకుని ఆ అమ్మాయిని వెతుకుతూ వెళ్ళాడు విక్రమ్. కొద్ది దూరం వెళ్ళాక అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. అక్కడ ఆ అమ్మాయి కొందరు కుర్రాలను చితకబాతుంది కర్రతో, మీరసలు మనుషులేనారా అంటూ. అది చూసిన విక్రమ్ ఆ అబ్బాయిలు తనని ఏడిపించారేమో అని అక్కడికి వెళ్తుండగా ఒకడు వెనక నుంచి ఆ అమ్మాయిని కొట్టడానికి రాయి తీసుకుని వస్తుండగా జరగబోయేది ఊహించిన విక్రమ్ రెప్పపాటు కాలంలో ఆ అమ్మాయిని తన దగ్గరకు లాక్కోవడంతో ఆ దెబ్బ విక్రమ్ చేతికి తగిలింది. విక్రమ్ కోపంగా వాళ్ళని కొట్టడానికి వెళ్తుండగా ఆ అమ్మాయి విక్రమ్ చేతికి కారుతున్న బ్లడ్ని ఆపడానికి తన కర్చీఫ్తో కట్టుకట్టింది. తన చేతి స్పర్శతోనే విక్రమ్కి అర్థమైంది తనెంత కంగారు పడుతుందోనని. కానీ ఆ అమ్మాయి ముఖానికి స్కార్ఫ్ కట్టుకోవడం వల్ల తన ఫేస్ కనిపించలేదు. తర్వాత విక్రమ్ మిగిలిన వాళ్ళని కొట్టి తన బైక్ దగ్గరికి వచ్చేసరికి ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తన కోసం విక్రమ్ చుట్టూ చూశాడు. కానీ కనిపించకపోయేసరికి మనసులో ఎవరు తను, తను ఎలాగైనా కనిపెట్టాలి అనుకుంటూ బైక్ రేస్ జరిగిన చోటుకు వెళ్ళి అక్కడ వాళ్ళను తన డీటెయిల్స్ అడిగాడు. కానీ వాళ్ళు చెప్పకపోవడంతో చాలాసేపు రిక్వెస్ట్ చేసిన తర్వాత తన పేరు అంశు అని చెప్పారు. అది విని వికాస్ ఆశ్చర్యంగా, ఏంట్రా ఇది, నిజంగానే అమ్మాయా అన్నాడు.
అవును. నువ్వెలా కనిపెట్టావురా ఆ పిల్ల అమ్మాయి అని? రేయ్ పిల్ల గిల్ల అంటే ఊరుకొని చెప్తున్నా, నీ చెల్లికి రెస్పెక్ట్ ఇవ్వు అన్నాడు. అంటే నువ్వు తనని లవ్ చేస్తున్నావా? ఏమో తెలీదురా, బట్ తనని చూడకపోయినా మాట్లాడకపోయినా తను నా మనసులో ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకుంది. తనని తాకిన క్షణం నా గుండెల్లో కలిగిన ఫీలింగ్ మాటల్లో చెప్పలేను. నా లైఫ్లో మొదటిసారి నా మనసుకి ఇంత అలజడి కలిగింది అన్నాడు అంశుని గుర్తు చేసుకుంటూ. అబ్బో సరే బావా, నాకు అర్థమైందిలే నీది లవ్ అని అని టీచ్ చేయసాగాడు వికాస్. తర్వాత ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళి విక్రమ్ చేతికి తగిలిన దెబ్బకి ఫస్ట్ ఎయిడ్ చేసుకున్నారు. వికాస్ టాబ్లెట్స్ తీసుకుని రావడానికి వెళ్ళాడు. విక్రమ్ మాత్రం తన చేయి చూసుకుంటూ మనసులో, వికాస్ చెప్పింది నిజమేనా అంశు? నేను నిన్ను ప్రేమిస్తున్నానా? నాకు నీ మీద ఉన్నది ప్రేమే అయితే ఒక్కసారి కనిపించు అంశు, నా ప్రేమనంతా నీకు చూపించాలనుంది, ఒకసారి నిన్ను చూడాలనుంది, అసలు నువ్వు నన్ను యాక్సెప్ట్ చేస్తావా? ఇలా పరిపరి విధాల ఆలోచనలతో గడిపేశాడు. తర్వాత వికాస్ వచ్చాక ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్ళారు. ఇది జరిగింది అంటూ చెప్పడం ముగించాడు విక్రమ్. చాలా బాగుంది డాడీ, కానీ ఇంత చిన్నదా? మమ్మీకి నువ్వు ప్రపోజ్ చేయలేదా అంది అను ఆవలిస్తూ. ఇంకా చాలా ఉంది, ప్రస్తుతానికి ఇక్కడి వరకు చాలు, ఇక పడుకో అంటూ తనే అన్నం తినిపించి అనుని బెడ్పై పడుకోబెట్టి నుదుటిన ముద్దు పెట్టుకుని నవ్య కోసం వెయిట్ చేయసాగాడు విక్రమ్. ఇక్కడ లండన్లో వికాస్ సంహి ఇద్దరు కాలేజీకి బయలుదేరారు కారులో. వికాస్, నీకో విషయం చెప్పాలి అంది సంహిత. చెప్పు బంగారం అన్నాడు వికాస్ డ్రైవ్ చేస్తూ. నాకెందుకో ప్రవీణ్ అన్నయ్య లేఖని ఇష్టపడుతున్నాడు అనిపిస్తుంది. నీకు కూడా అనిపించిందా? హా, అంటే నీకు కూడా అనిపించిందా అని అడిగింది సంహి. ఫ్రెషర్స్ డే పార్టీలో డౌట్ వచ్చింది నాకు కూడా అంది సంహి ఎగ్జైటింగ్గా. వికాస్ సంహిని చూసి నవ్వుకుంటూ డ్రైవ్ చేస్తున్నాడు. అలా ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ కాలేజీకి వచ్చేశారు. వికాస్ సంహిని డ్రాప్ చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సంహి క్లాస్కి వెళ్ళి లేఖతో మాట్లాడుతూ కూర్చుంది. కానీ ఫ్రెషర్స్ డే రోజు తను బాగా ఫేమస్ అవడం వల్ల అందరూ వచ్చి తనను పరిచయం చేసుకున్నారు. అలా ఆ రోజంతా సరదాగా గడిపి ఈవినింగ్ వర్క్ చూసుకుని వికాస్ కోసం వెయిట్ చేయసాగింది సంహి. తర్వాత వికాస్ రావడంతో ఇద్దరు కలిసి ఇంటికెళ్లారు. వెళ్ళగానే కృష్ణవేణి వేడివేడి కాఫీ ఇవ్వడంతో సంహి కాఫీ తాగుతూ లైన్లో ఉన్న ఉయ్యాల్లో కూర్చుని ఊగుతూ వర్షం రావడానికి సూచనగా ఆకాశం అంతా దట్టంగా అల్లుకున్న కారు మబ్బులను చూస్తూ చల్లగా వీస్తున్న గాలికి తనను తాను మైమరిచిపోయి ఆ క్షణాలను ఆహ్వానిస్తుంటే వికాస్ టెర్రస్ పై నుంచి సంహిని చూసి మురిసిపోతున్నాడు. నవ్య బయటికి వెళ్ళిన పని పూర్తి చేసుకుని ఆలస్యంగా ఇంటికొచ్చింది. అప్పటికే విక్రమ్ ఎదురు చూసి చూసి అలాగే బెడ్కి ఆనుకొని నిద్రపోవడంతో నవ్య వెళ్ళి విక్రమ్ని సరిగా పడుకోబెట్టి పక్కనే ఉన్న అనుని ముద్దు పెట్టుకుని ఇద్దరికి దుప్పటి కప్పొచ్చి పడుకుంది అను పక్కన.
పడుకుందన్న మాటే కానీ తన మనసు గతం తాలూకు జ్ఞాపకాలకు గుర్తు చేసుకుంటుంటే కళ్ళు మూసుకుంది. 3 ఏళ్ల క్రితం నవ్య బీటెక్ ఫైనల్ ఇయర్ చదివే రోజుల్లో పార్ట్ టైం జాబుగా ఆర్జేగా వర్క్ చేసేది. కానీ ఇంట్లో తెలిస్తే తిడతారని తన పేరైన నవ్యాంశికాని కట్ చేసి ఎవరికీ డౌట్ రాకుండా అంశు అనే నేమ్తో వర్క్ చేసేది. అప్పుడు ప్రియా ఫ్యాషన్ డిజైనింగ్ చేసేది. ఇద్దరూ బయట హాస్టల్లో ఉండేవారు. ఒకరోజు ఎర్లీ మార్నింగ్ 4:30కి, ఒసేయ్ నవ్య లేవే, ఈరోజు ఎంత ముద్దు నిద్రపోతున్నావేంటే, లేచి రెడీ అవ్వు అంది ప్రియా నవ్య బెడ్షీట్ లాగుతూ. అబ్బా కాసేపు పడుకోనివ్వవే, అసలే నైట్ అంతా నా బేబీ డ్రీమ్స్లోకి వచ్చి నిద్ర లేకుండా చేశాడు అంటూ మళ్ళీ ముసుగు తన్నింది నవ్య. ఏంటి బేబీనా? ఎవరే నాకు తెలియకుండా? అదే ఒకరోజు నైట్ నేను బైక్ రేసింగ్కి వెళ్ళి వస్తుంటే హక్ చేసుకున్నాడుగా అతను అంది నవ్య. ఏంటి హక్ చేసుకున్నాడా? నాకు చెప్పలేదు కదే, ఎప్పుడు జరిగింది అంది ప్రియా క్యూరియాసిటీగా నవ్యను లేపి కూర్చోబెట్టి. జోక్ చేశా ప్రియా బంగారం, ఎవరూ లేదు అంటూ బాత్రూంలోకి దూరుతున్న నవ్య జుట్టు పట్టుకొని, అబ్బా నాకు అర్థమైందిలే గాని అతనెవరో చెప్పు అంది ప్రియా. అబ్బా వదలవే, అతనెవరో నాకు తెలీదు అంది నవ్య జుట్టు విడిపించుకుంటూ. ఆహా తెలియకుండానే డ్రీమ్స్లోకి వస్తున్నాడా, ముందు లవ్ స్టోరీ చెప్పి కదులు అంటూ అడ్డగించింది ప్రియా. నవ్య టైం చూస్తూ, ఇప్పుడు టైం అయిపోయింది కదా, ఈవినింగ్ చెప్తా ప్రామిస్గా అంటూ తప్పించుకుని వెళ్ళింది ఫ్రెష్ అవ్వడానికి. ప్రియా నవ్వుకుంటూ మళ్ళీ ముసుగు తన్ని పడుకుంది. కాసేపటికి ఫ్రెష్ అయి వచ్చిన నవ్య టైం అయిపోవడంతో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి పరిగెత్తుకుంటూ వచ్చి తన స్కూటీ స్టార్ట్ చేసి రేడియో స్టేషన్కి వెళ్ళింది. తను వెళ్ళేసరికి టైం కరెక్ట్గా 5:30 అవడంతో తన గొంతు సవరించుకొని, hello Vizag, a very very good morning to all. How are you all? Hope you are doing great. మీరు ఇప్పుడు పంచుకోబోతున్నారు మీ మనసులో మాటని మీ పక్కింటి పిల్లతో, that is me RJ అంశుతో. ఈరోజు thought of the day love. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కడ చూసినా లవ్ లవ్ లవ్. సో ఈరోజు మీకు లవ్ మీద ఉన్న అభిప్రాయాల్ని పంచుకోవడానికి కాల్ చేయండి 9876543210 నెంబర్కి. I'm waiting for your call. అప్పటి వరకు మీరు ఈ సాంగ్ వినండి అంటూ, ప్రేమ లేదని ప్రేమించరాదని సాక్ష్యమే నీవని అని సాంగ్ ప్లే చేసింది అంశు. ఇంతలో కాల్ రావడంతో లిఫ్ట్ చేసింది. హాయ్ అంశు అన్నాడు ఒకతను అవతల వైపు నుంచి. చెప్పండి మీ పేరు అంది అంశు. నా పేరు జిఎం భార్గవ్ అన్నాడు అతను. ఓ చెప్పండి భార్గవ్ గారు, మీకు లవ్ మీద ఉన్న ఒపీనియన్ ఏంటో నేను చెప్తా, కానీ ముందు నువ్వు ఆ పాట ఆపు. ఎందుకండి? ఎందుకో నేను చెప్తా, కానీ ముందు ఆపి అది ఆపేసి నేను చెప్పిన సాంగ్ వెయ్యి. ఓకే చెప్పండి, ఏ సాంగ్ పెట్టమంటారు?
నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మద్దు ఆ సాంగ్ పెట్టు అన్నాడు. వాట్, ఎందుకండి? కొంపదీసి మీకు బ్రేకప్ అయిందా? ఎస్, నాకు బ్రేకప్ అయింది, అది కూడా ఇప్పుడే, అది కూడా నీ వల్లే అన్నాడు భార్గవ్ కోపంగా. నేనేం చేశానండి అంది నవ్య కంగారుగా. అంతా నువ్వే చేశావు. ప్రశాంతంగా నిద్రపోతున్న నన్ను నీ ప్రోగ్రాంతో నిద్రలేచేలా చేశావు, పైగా బ్రేకప్ కూడా చేశావు. ఇంతకీ ఏం జరిగిందో చెప్పండి భార్గవ్ గారు, నేను కలుపుతాను మిమ్మల్ని అంది అంశు రిక్వెస్ట్గా. ఓకే చెప్తా విను. పైన నిర్మలమైన ఆకాశం, చుట్టూ అందమైన పిల్లగాలి. అలాంటి అందమైన వాతావరణంలో నేను బైక్పై వెళ్తూ ఉన్నా. ఇంతలో నన్నెవరో పిలిచారు వెనక నుంచి. నేను సడన్గా బైక్ ఆపి వెనక్కి తిరిగి చూసా. చూస్తే హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్. నేను తనని ఆశ్చర్యంగా చూస్తుంటే తను మాత్రం పరిగెత్తుతూ నా దగ్గరకు వచ్చి I love you Bhargav, ఈ మాట కోసమే కదా ఇన్ని రోజులు వెయిట్ చేశావు, పద పెళ్లి చేసుకుందాం ఇంట్లో మాట్లాడి అంది. నేను కూడా ఆనందంతో ఇంట్లో వాళ్ళతో మా పెళ్ళికి మాట్లాడి ఒప్పిద్దామని కళ్ళు తెరిస్తే వంటగదిలో నుంచి నీ ప్రోగ్రాం వినిపిస్తుంది. నా పక్కన నా అనుపమ లేదు, నువ్వు పెట్టిన ప్రేమ లేదని ప్రేమించరాదని అంటూ సాంగ్ పాడుకుంటూ నా బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయినట్టుంది అన్నాడు భార్గవ్. అతను చెప్పింది విని షాక్ అయింది అంశు. జిఎం భార్గవ్ అంశు షాక్లో ఉందని అర్థమై నవ్వుకుంటూ కాల్ కట్ చేసి మనసులో ప్రశాంతంగా నిద్రపోయే నన్ను డిస్టర్బ్ చేస్తావా నీ ప్రోగ్రాంతో, ఇక నిన్ను ఆడుకుంటాను చూడు రోజు కాల్ చేసి అనుకుంటూ మళ్ళీ నిద్రపోయాడు. అదే టైంకి విక్రమ్, వికాస్, సంహి ముగ్గురు కారులో అరకు బయలుదేరారు. సంహికి బోర్ కొడుతుంటే ఎఫ్ఎం ఆన్ చేసింది. ఇక్కడ అంశు షాక్లో ఉండగానే మరో కాల్ రావడంతో అది లిఫ్ట్ చేసిన వెంటనే హలో చెప్పండి, మీ పేరేంటి అంది. నా పేరు కావ్య అని వినిపించింది అటువైపు నుంచి. ఓకే చెప్పండి కావ్య, లవ్ మీద మీ అభిప్రాయాలేంటి? లవ్ అంటే ప్రేమ. ప్రేమ సఫలమైతే మంచి కావ్యమవుతుంది, విఫలమైతే మధుర కావ్యమవుతుంది. ప్రపంచ సాహిత్యంలో ప్రేమ కథలన్నీ విషాదాంతాలే అంటారు. అనంతమైన ప్రేమకు అంతం లేదు, విషాదం అంతకన్నా లేదు. స్మరించిన కొద్దీ ప్రేమ మధురం, మధురాతి మధురం అంది కావ్య. సూపర్ కావ్య, నీకోసం అనగనగా ఓ ప్రేమ కథ మూవీ నుంచి ఈ పాట అంటూ లవ్ అంటే నేనేనే, నువ్వెక్కడ ఉన్నా నీ వెంట నేనేనే అనే సాంగ్ ప్లే చేసింది అంశు. విక్రమ్ మౌనంగా వింటూ డ్రైవ్ చేస్తుంటే సంహి, అన్నయ్య మనం కూడా కాల్ చేసి ఆడుకుందాం అంది. వద్దురా, ఎవరో ఏమో మళ్ళీ ఎందుకు అన్నాడు విక్రమ్. ప్లీజ్ అన్నయ్య ఒకే ఒక్కసారి అంటూ సంహి రిక్వెస్ట్ చేయడంతో కాల్ చేశాడు విక్రమ్. కానీ అంతకుముందు ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పుడు విక్రమ్ వాళ్ళు ఎఫ్ఎం ఆన్ చేయలేదు. కావ్య మాట్లాడే ముందే స్టార్ట్ చేశారు. సో అక్కడున్నది అంశు అని వాళ్ళకి తెలీదు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.